శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. మాఘపురాణం పన్నెండవ అధ్యాయం. మాంధాత కుమార్తెలను సారభముని వివాహమాడుట. బ్రహ్మచర్యమున ఉన్న మృగశృంగుడు వేదశాస్త్ర పురాణ తర్కమీమాంసాలన్నింటి యందును పాండిత్యం సంపాదించి విద్యారహస్యము లెరింగించిన దేశికేంద్రులకు గురుదక్షిణలొసంగి గురుజనంబుల యాదేశానుసారంగా దానములనరించి నిజగృహమున కరుదెంచినంత వాని తల్లిదండ్రులు అత్యానందమున కుమారులు కుమారుని ఆశీర్వదించిరి. సువృతాన మృగశృంగునికిచ్చి వివాహమునరించుటకు అంతకుముందే పెద్దలు నిశ్చయించుకుని, కానీ యచజ్జుడు వివాహ లగ్నం నిశ్చయించు లగ్నపత్రిక పురోహితుల వారిచే కౌత్సునకు పంపించిరి. ఆ సమయమున సువృత చెలులను మృగశృంగుని వివాహమాడనభిలషించి ఉన్నందున వారి వారి తల్లిదండ్రులను కౌశికుని వద్దకు పోయి తమ కుమార్తెలను కూడా కోడండ్రుగా చేసుకునవలెనని అడుగగా ఆ మునీంద్రుడు తనయుని అభిప్రాయం నెరింగి సమ్మతించెను. ఆ వివాహమునకు సకల మునిగణంబులు బంధువులు విచ్చేసి ఉండ కకుత్సుండు చనుదెంచి కరములు మోడ్చి, ఓ మునిచంద్రమా, ఒక పురుషుడు ఒకే లగ్నమున నలుగురు కన్యలను పరిణయం ఆడవచ్చునా? అందులకు ధర్మశాస్త్రములు సమ్మతించునా అని అడుగ వ్యాసమునీంద్రుడు సంతసమున, వత్స కకుత్స, ఏకలగ్నమున ఒక పురుషుడు నలుగురు స్త్రీల పరిణయం ఆడవచ్చును. అందులకు వేదాధికారం ఉన్నది. ఇందులకు తార్కాణంగా మాంధాత చక్రవర్తి కుమార్తెల యాభై మందిని సౌరభి అను మునియు, దక్షుని కుమార్తెలకు ఇరువది ఏడుగురు తనయులను ఇంద్రుడు ఏకలగ్నం నందే కళ్యాణం నొందిన చరిత్రములున్నవి. కావున సందేహింపక మృగశృంగుని వివాహం నలుగురు కాంతలతోడ ఒక పర్యాయమే చేయుము అని ఆజ్ఞాపించెను. శుభలగ్నమున ప్రథమముగా సువృత మృగశృంగులకు వేదోక్తముగా వివాహం జరిగినది. వెంటనే మిగిలిన కన్యాదాతలు వారి వారి కుమార్తెలను నా ముని కుమారునికిచ్చి పాణిగ్రహణంబుల గావించిరి. గురుబంధు మిత్రాదులు ఎల్లరూ నూతన వధూవరులను ఆశీర్వదించి వారి వారి నెలవులకు బోయిరనుటయు. పరీక్ష మహారాజు శుకునితో, స్వామి, వివాహంబులనేవి ఎన్ని రకములో తెలుపుము అనగా ఆ రాజ్యమునకు శుకయోగి భూనాయక, వివాహంబులు ఎనిమిది విధంబులు అనెను. మొదటిది బ్రహ్మము. యజ్ఞకర్తలను యాగార్థం పిల్లనిచ్చుట బ్రహ్మమందురు. వారి కుమారుల వలన ఇరవది ఒక్క తరముల వారు ముక్తి నొందుదురు. రెండవది దైవము. రెండావులను ప్రతిఫలముగా పుచ్చుకొని వధువునిచ్చి దైవం. వాని పుత్రుడు పదునాలుగు తరముల వారిని తరింపచేయును. మూడవది అర్షము. ఆలుమగలు ప్రపంచ ధర్మములు నెరవేర్చ నియమించి పెద్దలు చేసే పెళ్లి అర్షము. వాని తనయుని వలన ఆరు తరముల వారు కృతార్థులయ్యెదరు. నాలుగవది ప్రజాపత్యమగును. వీరి పుత్రులచే ఆరు తరముల వారు ధన్యులయ్యెదరు. బ్రాహ్మణులకు ఈ చతుర్విధ వివాహములు కలిగినవి. ఐదవది అసురము, ఒకరినొకరు వరించిన వివాహం. ఆరవది గాంధర్వం, అంగీకారం లేని స్త్రీని పురుషుడు బలవంతంగా వివాహమాడుట. ఏడవది రాక్షసం, కన్యగల వారికి అంగీకారం లేనప్పుడు మాయోపాయముచే ఆమెను పరిణయమాడుట. ఎనిమిది పైశాచికము, క్రూరముగా చేయు వివాహముని పైశాచికము అందురు. నాలుగు కాలంబుల వారికి ధర్మశాస్త్రముల వారు వివాహమునలాడదగిన భావములు తెలిసి ఉన్నవి. ఆ విధముగా పరిణయమాడిన వారి సంయమనము ఆదర్శప్రాయమై ఉండెను. సౌరభియను విప్రుండు తొలి కాంపిల్యమున భక్తి జ్ఞాన వైరాగ్య సంపన్నుడై నుండి జితేంద్రియత్వము సాధించి తుదకు జిహ్వా చాపల్యం కూడా అరికట్టు ఆకులు అలములు తినియు పిదప వాయుభక్షణ పిదప వాయుభక్షణ చేయుచు చాంద్రాయణమాది సద్వ్రతంబులు నెరపెను. నెల దినంబులు జలంబుల మునింగియు తపోనిష్ట వహించెను. ఆ మహనీయుడు యొక్క జలాశయ మధ్యమున నిలిచి పన్నెండు సంవత్సరములు ఘోర తపంబు అనురించెను. ఆ జలాశయమందే శరభము అను నామము గల మీనం కలత్ర పుత్ర పౌత్ర సహితంబుగా వినోద కాలక్షేపములు చేయుట ఆ సౌరభి స్వయంగా నవలోకించెను. కుటుంబ సమేతముగా విహరించుచున్న ఆ మత్స్యమును గాంచిన ఆ మునివరునకు సంసారము మీద భ్రాంతి జనించినది. గృహస్థాశ్రమంబునకు భార్య అవసరము కనుక తగిన కన్యలు ఎందుండిరా అని ఆలోచించి మాంధాత చక్రవర్తి యొద్దకు పోయి రాజోత్తమునిచే సపర్యలు పొందిన తరువాత, నరనాయక, చిరకాలంబున నాకు పరిణయ ఆపేక్ష కలిగినది. అందులకు తగిన వయోరూప లావణ్య గుణగణంబులు కల కన్య కావలెను. కావున బహు సంతానవంతుడవగు నిన్ను పిల్లన అడగవచ్చి తిని అనెను. సౌరభి మాటలు వినినంతనే మాంధాతరాజు, అయ్యో, సుకుమారులు సుందరాంగులైన నా కూతురు ఈ జడలు, రుద్రాక్షలు, కాషాయంబరులు, పులి చర్మములు, కమండలము, యోగదండములు గల బైరాగిని వివాహమాడుట ఎట్లు? నిజము చెప్పినా ఈ మహనీయుడు శపింపక మానడు. సంకటమందుచు వినయమున, మహానుభావ, మీరెరుంగని ధర్మములు లేవు. నిరంతరము రాజాంతపురములలో నివసించు రాజపుత్రికలు సన్యాసము స్వీకరించు మిమ్ము పాణి గ్రహించేసుకుని సందేహము వధువునకు కలుగును. ఇష్టం లేని వివాహమునకు ఆర్యులు అంగీకరింపరు కదా, నన్నేమి చేయమందురు అని మాంధాత ప్రశ్నించెను. రాజభవంతులలో నివసించే రాజపుత్రికలు ఒక సన్యాసం స్వీకరించిన మునిని వివాహం చేసుకున్నటకు ఆ రాజకన్యలు ఇష్టపడుదురా అని మాంధాత మహారాజు మునితో సవివరంగా తెలియజేశాను. అదిగాక ఆ కన్యలు ఒప్పుకోకపోతే అది అనగా ఆ వివాహం ఆ వధువులకు ఇష్టం లేని వివాహంగా ఆర్యులు నిర్ణయించినారని సవినయముగా మాంధాత మహారాజు సౌరభిముని ముందు చెప్పెను. సౌరభి అందులకు మందహాసము చేసి, రాజా, నీ యుక్తికి ఆనందించి తిని నీకొక ఉపాయము తెలిపెదను. నీ పుత్రికలు ఏ పది మందిని నన్ను చూచినట్లు చేయుము. వారిలో ఎవరైనా నన్ను వివాహము ఆడుటకు నిశ్చయించినచో కన్యాదానం చేయుము. వారిలో ఎవరునూ వరింపక ఉన్నచో నేనే విరమించుకుందును అనగా మాంధాతయు అటులనే ఏర్పాటు చేయించెను. సౌరభి తన మహిమ ప్రభావముచే ఎల్లరకు అంటే అందరికీ సన్యాసి వలె కనిపించినను ఆ రాజకుమార్తెలకు అంటే యాభై మంది రాజకుమార్తెలు మాంధాతకు మహారాజుకు ఆ యాభై మంది రాజకుమార్తెలందరికీ ఆ సౌరభి మహాముని వారి నేత్రములకు మాత్రం నవమన్మథాకారుడై కనిపించినందున వారందరూ సౌరభియందు అనురాగబద్ధులై ఆ సౌరభిని వివాహం ఆడుదుము అని చెప్పిరి. ఆ యాభై మంది రాజకన్యలు అందరూ సౌరభి మహామునిని నేను వివాహం ఆడేదను, నేను వివాహం ఆడేదను అని ఒకరితో ఒకరు పోటీపడి తండ్రితో చెప్పిరి. అందులకు మాంధాత తన కుమార్తెలు ఏ పది మందిని ఒకే సుముహూర్తమున తెచ్చి వైవాహికములు గావించెను. సౌరభిమామ గారింటనున్న సమయమందే విశ్వకర్మ భగవానుని సమీపించి, శిల్పకళా ప్రవీణ, నేనిప్పుడు మాంధాత కుమార్తెలు యాభై మందిని పరిణయమాడి ఇంటిని. వారందరూ కుసుమగాత్రులు, సుకుమారులు. వారి వలయు రత్న సౌధములు, చంద్రకాంత శిలావేదికలు, విలాస భవనములు మొదలైన కట్టడములు నిర్మించి ప్రసాదింపుమని తాంబూలమునిచ్చి గౌరవించినంతనే ఆ శిల్పాచార్యుడు సంతసించి ముని కోరిన వాటినన్నింటినీ నిర్మించి వాస్తు పూజాదులు గావించి అనంతరమున సౌరభి తన మామగారిచే లాంఛనములు పొంది ఏబది మంది భార్యలతో వచ్చి విశ్వకర్మచే ఆశీర్వాదములు పొంది నూతన గృహ ప్రవేశముందెను. పిదప కొన్ని దినములకు ఆ మాంధాత కుమార్తెలను చూడవలెనని సౌరభి నివాసమునకు పోయి తన పుత్రికలందరినీ దివ్య సౌధమని దివ్య సౌధామణి హార కాంచనాంచిత దాస దాసీజన రాజస్నానమాడి రాజభోగములు గాంచి పరమాశ్చర్య నిమగ్నుడయ్యను. అనంతరమున సౌరభికి ఏబది మంది భార్యల వలన నూట ఏబది మంది దివ్య తేజోమయులైన కుమారులు ఉదయించి ఇహపరములొందెను. ఆ ముని వరుసగా ద్వాదశ వర్షములు మాఘమాస వ్రతం ఆచరించిన పుణ్యఫలముననే అట్టి అదృష్టముగాంచెను. ఇది మాఘపురాణం ద్వాదశోధ్యాయ సమాప్తః. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. జయ గురుదేవ దత్త.